మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రైతుల ఖాతాల్లోకి మరి కాసేపట్లో మనకు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఈ రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే వేయబోతున్నారండి. ఇక ఇప్పటికే డబ్బులు జమ అవుతున్నా కూడా ఇంకా జమ కానిటువంటి చాలామంది ఉన్నారు. అటువంటి వారందరికీ కూడా మనకు మరొకసారి మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్ గారు అయితే ఇప్పటికే మనకు ఉచిత పంటల బీమా అంటే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి గతంలో విడుదల చేసినా కూడా చాలామంది రైతులకు జమ కాకపోవడంతో మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి 10 నుంచి 40,000 రూపాయల వరకు కూడా జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక పెండింగ్ డబ్బులు కూడా 1280 కోట్ల రూపాయలనైతే విడుదల చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొకసారి డబ్బులైతే వేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక గతంలో ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల రైతులకు కూడా ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు అయితే వేస్తారు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే చేసుకోండి. మీకు మరొకసారి ఉచిత పంటల బీమా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే ఎకరానికి 10,000 నుంచి 40,000 రూపాయల వరకు కూడా జమ అవుతుంది.